హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. ఉల్లాకు ఎక్కువగా దొరికినప్పుడు ఏ రెసిపీస్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? ఉల్లాకుతో ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో ఉందండి, వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు ఉల్లాకుతో టమాటా కర్రీని ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసి అవి చిటపటమనే వరకు వెయిట్ చేయండి. తర్వాత 4 పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేస్తూ ఉండండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులో 2 రెబ్బల కరివేపాకుని, పావు టీ స్పూన్ పసుపుని, ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టుని కూడా వేసి ఫ్రై చేస్తూ ఉండండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి 8 నుంచి 10 టమాటోలను అందులో వేసి ఫ్రై చేస్తూ ఉండండి. టమాటాలను మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తూ ఉండండి. టమాటాలు 60 to 70% మగ్గిన తర్వాత అందులో శుభ్రంగా వాష్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి మన ఉల్లి ఆకును వేసి ఒకసారి చక్కగా కలుపుకోండి. ఉల్లి ఆకు మొత్తం టమాటాలతో మగ్గిపోయి కర్రీ దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేయండి. 4 to 5 మినిట్స్లోనే కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేస్తుందండి. కర్రీ మొత్తం దగ్గర పడ్డాక అప్పుడు ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ పావు టీ స్పూన్ జీరా మెంతి powder, half teaspoon red chilli powder కూడా వేసుకొని కర్రీని మగ్గిస్తూ ఉండండి. మనం వేసిన ఉప్పు కారం కర్రీకి పట్టి కాస్త ఫ్రై అయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే ఎంత తింటున్నారో కూడా మీకే తెలీదు, అంత బాగుంటుందండి. ఉల్లి ఆకు ఎక్కువగా దొరికిన టైంలో ఇలా ఈ కర్రీని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.